అసలే ఇది చలికాలం, చలికి చచ్చిపోతుంటే మధ్యలో ఈ ఐస్ గోల ఏంట్రా బాబు. హలో మామ అందరికి నమస్తే, నేను మీ Wild boy balu. పొద్దున్న ఆరు అయ్యేసరి మగవాళ్ళందరూ షెడ్కి రమ్మని చెప్పారనమాట. ఎందుకంటే ఈ రోజు కూలింగ్ వాటర్ తో మెడిసిన్స్ కలపడం ఉందన్నమాట. ఆరు గంటలకు రమ్మని బాగానే చెప్పారు, కానీ వేనా వచ్చేసరి ఏడైపోయింది అనమాట. ఇంకా తెచ్చిన ఐస్ బద్దలు కొట్టి సంచుల్లోకి వేసి షెడ్ లోకి అయితే పెరిగేసాం. అలా లోపలికి పెరిగిన ఐస్ మొత్తం వాటర్ ట్యాంక్ దగ్గరికి అయితే తీసుకెళ్లి వాటర్ ట్యాంక్ లో అయితే వేసేసి మందులు అవన్నీ కలిపేసి ఆ మందు వాటర్ కోలికి అయితే వదిలేసాం అనమాట. అసలు ఈ ఐస్ ఏంటో ఆ మందులు ఏంటో మీకు నెక్స్ట్ వీడియోలో ఫుల్ క్లారిటీ చెప్తాను. అలా ఏడు గంటలకు వచ్చింది మేము ఎనిమిదిన్నర అయితే అయిపోయింది అనమాట ఇంటికి వెళ్ళేసరి. అలా ఇంటికి వచ్చిన లేదో మా బాబు అయితే వంకాయ కత్తి అనుకుని భుజాన్ని వేసుకుని యుద్ధానికి అయితే వెళ్ళిపోయాడు అనమాట ఇంట్లోకి. నేను ఇంటికి వచ్చేసరి మా వైఫ్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది. ఈ రోజు పులిహోర వండింది మామ, ఆలు కర్రీ. లేట్ చేయకుండా బ్రష్ అయితే చేసి పులిహోర అయితే వడ్డించుకున్నాను అనమాట ప్లేట్ లోకి. అలా వడ్డించుకున్న పులిహోర మొత్తం తినేసి మనం డ్యూటీకి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఈ రోజు ఇంట్లో గ్యాస్ అయిపోయింది మామ. ఇంకా గ్యాస్ బండ పట్టుకుని ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా దారిలో మన చింటూ బ్రో అయితే చనిపోయి కనిపించాడు అనమాట. పాపం నైట్ టైం తిరుగుతున్నప్పుడు ఏదో వెహికల్ గుద్దేసినట్టుంది మామ. పాప మీ కుక్క పిల్ల చనిపోయిందని తెలిసిపోయినట్టుంది పక్కన ఉన్న కుక్క పిల్లకి. పాపం ఒకటే అరుపులు మామ నేను వచ్చేసరి. అలా గ్యాస్ బండ తీసుకెళ్లి ఆఫీస్ లో అయితే పెట్టేసి మనం షెడ్కి అయితే నడిచేసాము అనమాట. ఇంకా మనం షెడ్ లోకి రాగానే మా బాబు అయితే మళ్ళీ ఎంట్రీ ఇచ్చాడు చీముడు ముక్కలు వేసుకుని. ఆ చీముడు తుడిచి నేను తెచ్చిన పైపు ఆడి చేతికి ఇచ్చాను. వాడేమో ఆ పైప్ పట్టుకుని నన్ను ఎలా తరిమేస్తున్నాడో చూడండి. అలా కొంతవరకు ఆ పైప్ పట్టుకుని నా వెనకతల పరిగెట్టాడు అనమాట. ఇంకా పైప్ నేను తీసుకుని మళ్ళీ మా బాబు వెనకతల పరిగెట్టాడు. అసలు దొరకుంటున్నాడు మామ, చూడండి ఎలా పారిపోతున్నాడు. అలా పరిగెడితే పరిగెడితే చాలా దూరం అయితే వెళ్ళిపోయాడు అనమాట. అక్కడికి వెళ్ళాక తెలిసింది నేను వెనకతల పరిగెట్టలేదని. ఇంకా వీడితో ఆట పక్కన పెట్టి మనం పని అయితే మొదలెట్టామన్నమాట. ముందైతే మేతలు దున్నుకున్నాము. అలా మేతలు దున్నాక చేట పట్టుకుని మేతలు అయితే సర్దడం మొదలెట్టాము. అలా మేతలు మొత్తం సర్దుకున్నాక ప్లాట్ఫామ్ అయితే తుడుచుకోవాలన్నమాట. మా ఆవిడైతే చక్కగా తుడుచుకుని వచ్చేస్తుంది చూడండి. ఇంకా అలా షెడ్కి రాగానే చేయవలసిన పనులన్నీ చేసేసి బెండ్లు అయితే కొట్టుకోవాలన్నమాట గుడ్లు ఏరడానికి. అలా మా వైఫ్ బెండ్లు కొడుతుంటే వెనకాల మా బాబు ఏం చేస్తున్నాడు చూడండి. కరెక్ట్గా ఎలాగేసారా? ఒక్కోసారి మేము గుడ్లు ఏరుతున్నప్పుడు మా వెనకతల వస్తుంటాడు అనమాట. ఆ టైంలో మేము గుడ్లు ఏరడం చూసి సేమ్ మాలాగే వాడు కూడా గుడ్లు అయితే వేరే షర్ట్లో పెడుతున్నాడు అనమాట. ఇంకా అలా పనులన్నీ పూర్తయ్యాక కాసేపు అయితే కూర్చొని గుడ్లు ఏరే టైం రాగానే గుడ్లు ఏరడానికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మా వైఫ్ నేను ఒకసారి గుడ్లు ఏరడానికి వెళ్ళడంతో మొబైల్ అనేది ఒక చోట పెట్టుకుని వీడియో అయితే నేనే రికార్డ్ చేసుకుంటాను అనమాట గుడ్లు ఏరినప్పుడు. ఇంకా అలా దడ దడ దడమని గుడ్లన్నీ ఏరేసి ఒక దగ్గర అయితే పెట్టేస్తాం అనమాట. ఇక్కడ ఉన్నవన్నీ ఈ రోజు ఏరిన గుడ్లే మామ. ఇంకా అలా గుడ్లు ఏరాక టైం అయ్యేంత వరకు కూర్చొని టైం అవ్వగానే ఇంటికి అయితే వెళ్ళిపోయాం అనమాట. మధ్యాహ్నం నుంచి ఏం వర్క్ చేసామో ఎలా గడిచిందో నెక్స్ట్ వీడియోలో పెడతాను. Bye bye.